నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రశాంతంగా జరిగిన గ్రూప్ టూ పరీక్షలు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. మహిళా సాధికారతే లక్ష్యంగా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత కల్పిస్తుందని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పేర్కొన్నారు. మోహన్ బాబు వివాదంపై స్పందించిన రాచకొండ సీపీ మోహన్ బాబు కేసు విచారణ. ఆందోల్ మండలంలో మంజీరా తీరంలో అల్మాయిపేట గ్రామంలో మొసలి కలకలం. మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. అసెంబ్లీ ముందు టీఆర్ఎస్ నేతల ఆందోళన. మంత్రి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్ల సర్వే. సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యునిగా బి శివవర్మ ఎన్నిక. సోషల్ వెల్ఫేర్ స్కూల్ హాస్టల్ని కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో డిసెంబర్ పదిహేను, పదహారు నాడు రెండు రోజుల పాటు నిర్వహించిన గ్రూప్ టూ పరీక్షలు జిల్లాలో ప్రశాంతంగా జరిగినట్లు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. జిల్లాలో ఇరవై ఎనిమిది వేల నూట ఒక మంది అభ్యర్థులు గ్రూప్ టూ పరీక్షలకు హాజరయ్యేందుకు వీలుగా మొత్తం ఎనభై ఐదు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసి పరీక్షలు సజావుగా నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. పరీక్షా కేంద్రాలు కనీస మౌలిక సదుపాయాల కల్పన చేసినట్లు, ప్రతి కేంద్రం వద్ద వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. అంతకుముందు సోమవారం ఉదయం జిల్లా కలెక్టర్ స్థానిక ఎస్ఆర్ఐన్ బీజీఎన్ఆర్ కళాశాలలో ఏర్పాటు చేసిన గ్రూప్ టూ పరీక్షా కేంద్రాన్ని తనిఖీ చేసి పరీక్ష జరుగుతున్న తీరును పరిశీలించారు. ప్రతి అభ్యర్థికి ప్రత్యేకంగా ఓఎంఆర్ షీట్లను పబ్లిక్ సర్వీస్ కమిషన్ తయారు చేసిందని, పరీక్షలకు అభ్యర్థి రాకపోయినా సంబంధిత అభ్యర్థి బెంచ్పై ఓఎంఆర్ షీట్ పెట్టారో లేదో కలెక్టర్ తనిఖీ చేశారు. విద్య, వైద్యం, ఆరోగ్య రంగాలతో పాటు మహిళా సాధికారత లక్ష్యంగా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత కల్పిస్తుందని మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు పేర్కొన్నారు. వైద్య విద్యార్థులందరూ డాక్టర్ కావాలన్న కలను సాకారం చేయటంలో ఎంతో మంది కఠోరశ్రమ దాగి ఉంది శాసనసభ్యులు మైనంపల్లి తెలిపారు. మెదక్ వైద్య కళాశాలలో ప్రత్యక్ష తరగతులు, ఇందిరా మహిళా క్యాంటీన్ ప్రారంభించారు శాసనసభ్యులు మైనంపల్లి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఇక సోమవారం మెదక్ పిల్లి కొట్టాల్ నందు వైద్య కళాశాలలో ప్రత్యక్ష తరగతులు, మహిళా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు పాల్గొన్నారు. ముందుగా ప్రత్యక్ష తరగతులు, ఇందిరా మహిళా క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మెదక్ నియోజకవర్గ సారీ రిపీట్ ఈ సందర్భంగా మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ గత పాలకులు మెదక్ నియోజకవర్గ అభివృద్ధికి కొబ్బరికాయలతోనే కాలాన్ని గడిపారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే మెదక్ నియోజకవర్గ అభివృద్ధిలో అగ్రగామిగా తీర్చిదిద్దుతున్నామన్నారు. వైద్య కళాశాల ప్రత్యక్ష తరగతులు ప్రారంభించుకోవడంతో పాటు మహిళా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగిందని, మహిళలు ఆర్థిక చేయూతే లక్ష్యంగా ముందుకు పోతున్నామన్నారు. ఒకటి విద్య, రెండవది వైద్యం, మూడవది మహిళా సాధికారతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలిపారు. ప్రజలు ఆరోగ్యంగా బాగుంటేనే ఏ పనైనా చేయవచ్చని అన్నారు. మెదక్ నియోజకవర్గాన్ని దశల వారీగా అభివృద్ధి పరచడమే లక్ష్యంగా ముందుకు వెళ్తామన్నారు.
మరి గత పాలకులు, గత ప్రభుత్వము మన మెదక్ నియోజకవర్గాన్ని మరి అన్ని విధాలుగా భ్రష్టు పట్టేయడం జరిగింది. మరి మెడికల్ కాలేజ్ అని చెప్పి మరి కొబ్బరికాయలు కొట్టుకుంటూ మరి రిబ్బన్లు కట్ చేసుకుంటూ మరి గతమంతా మరి గడిపేసిన నేపథ్యంలో మరి మనము గెలిచి సంవత్సరం కూడా కాకముందే మరి మెడికల్ కాలేజ్ని ఓపెన్ చేసుకొని ఇవాళ ఫిజికల్ క్లాసెస్ ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి మెడికల్ స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి అన్ని సౌకర్యాలు కూడా కల్పించే విధంగా మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి మరి ఆదేశించడం జరిగింది. ఇదే కాదు, మెడికల్ మన విద్యా వైద్యాన్ని మరి బ్రహ్మాండంగా మరి కొనసాగించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మా మెదక్ కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటూ, మరి అదే కాకుండా మరి మా స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మరి మా స్టాఫ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవాళ మా మహిళా శక్తి మెస్ క్యాంటీన్ కూడా ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఎక్విప్మెంట్ కానివ్వండి ఏదున్నా మరి సడన్ ఇన్స్పెక్షన్స్ చేస్తూ మరి ఎటువంటి కష్టాలు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా పిల్లలు మంచిగా చదువుకునే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
నేను ఎక్కడో వరంగల్లో చదివి ఏదో అతి కష్టం మీద మెడిసిన్ చేసి మెదక్ సర్వీసెస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. సో ఈ మెదక్ పట్టణంలో మెడికల్ కాలేజీ స్టార్ట్ అయినందుకు నేను గర్వపడుతున్నాను. రెస్పెక్టెడ్ ఆనరబుల్ ఎమ్మెల్యే సార్ గారు, తర్వాత ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, తర్వాత పాత్రికేయులు, తర్వాత మేడమ్స్, ప్రొఫెసర్స్, తర్వాత స్టూడెంట్స్, పారామెడికల్ శుభదినం. ఎందుకంటే మన మెట మెదక్ పట్టణం లోపల మెడికల్ కాలేజీ.
ఆందోల్ మండలం అల్మాయపేట గ్రామంలో డ్యాం తీరంలో ఆదివారం ముసలి కలకలం రేపింది. నది మధ్యలో రాయిపై మొసలి ఉండటంతో మత్స్యకారులు భయాందోళనకు గురయ్యారు. ఇక చేపలు పట్టేందుకు మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
మోహన్ బాబు వివాదంపై స్పందించారు రాచకొండ సీపీ. మోహన్ బాబు కేసు విచారణ కొనసాగుతోంది. మోహన్ బాబుకు నోటీసులు జారీ చేశామన్నారు. ఈ నెల ఇరవై నాలుగు వరకు టైం అడిగారు. హైకోర్టు ఈ నెల ఇరవై నాలుగు వరకు మోహన్ బాబు కూడా టైం ఇచ్చింది. ఇక హైకోర్టు ఉత్తర్వులను గౌరవిస్తాం. అప్పటి వరకు రెస్పాన్స్ కాకపోతే మరోసారి మోహన్ బాబుకు నోటీసులు జారీ చేస్తామన్నారు. ఇక మంచు ఫ్యామిలీకి సంబంధించిన మొత్తం మొత్తం మూడు ఎఫ్ఐఆర్లు నమోదైనట్లు రాచకొండ సీపీ సుధీర్ బాబు తెలిపారు.
ఇప్పుడు three three point three F I Rs అయినాయండి. ఓ- ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా. సో ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్, క్లారిఫికేషన్ వచ్చి మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ will come back sir అని చెప్పి వెళ్ళే ఉన్నాయి. So we're certainly investigating this case. We will be very firm, will do whatever the way లీగల్గా మేము ఏం చేయాలో చేస్తాం. ఆ, దాని తర్వాత యా,
ఇప్పుడు మోహన్ బాబు విచారణకు హాజరు కావాల్సింది. అయినప్పటికీ కూడా బహిరంగంగా వెళ్ళి బాధిత రిపోర్టర్ని కలవడం జరిగింది. దీని మీద ఏ విధంగా యాక్షన్ ఉండబోతుంది? అరెస్ట్ విషయంలో ఎక్కడ లేట్ అవుతుంది సార్ అసలు?
లేదు, అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. ఆ, దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సి ఉంది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు. Maybe out of his concern for him he went there. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటే అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం.
పటాన్చెరు నియోజకవర్గ మండలంలోని ఐలాపూర్ గ్రామంలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు ప్రశ్నిస్తామని అన్నారు. అమీన్పూర్ మండలం ఐలాపురంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. మా అక్కా చెల్లెళ్ల కోసం మహాలక్ష్మి ఏమైందని అడుగుతామన్నారు. మహాలక్ష్మితో ఇరవై నాలుగు వేలు మహాలక్ష్మితో ఇరవై నాలుగు వేలు ప్రతి మహిళకు ఉండాలన్నారు. క్రికెట్లో గెలిచిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక క్రీడాకారులు ఓడిపోయినా వారు బాధపడవద్దన్నారు. గెలుపోటములు సహజమే అన్నారు.
మా అక్క చెల్లెల కోసం కూడా మా మహాలక్ష్మి ఏమైంది ఇరవై ఐదు వందలని అడుగుతాం. మీరు కూడా ఎవరైనా కాంగ్రెస్ వాడు మీ గల్లీలకు వచ్చినా మీ ఏరియాలకు వచ్చినా ఏమైనా బై ఏడాది ఇరవై ఎనిమిది వేల రూపాయలు మహాలక్ష్మి పైసలు తీయమని అడగాలి. గట్టిగా అడగాలనా వద్దా?
అడగాలి.
అడుగుతారా లేదా?
అడుగుతాం, అడుగుతాం.
గట్టిగా అడుగుతారా లేదా? మీకు అండగా మేము ఉంటాం. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇక క్రికెట్లో గెలిచిన తమ్ముళ్లకు నా శుభాకాంక్షలు. ఎవరైనా ఓడిపోయినా బాధపడొద్దు. గెలుపు ఓటములు సహజం. ఆటలో ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడుతారు. అందరం గెలవం కదా. ఓడినా స్పోర్టివ్గా తీసుకోవాలి. మళ్ళీసారి గెలవడం కోసం ఇంకా కష్టపడి పనిచేయాలి. గెలుపు ఓటములు, గేమ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. పిల్లలకు ఆటలు కూడా చాలా, చదువు ఎంత ముఖ్యమో శారీరక దారుఢ్యం కూడా అంత ముఖ్యం.
అసెంబ్లీ ముందు బీఆర్ఎస్ నేతల ఆందోళన. హైదరాబాద్ తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు తిరిగి సోమవారం రోజు ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలోని అసెంబ్లీ ఆవరణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ నేతలు లగచర్ల ఘటనపై వాయిదా తీర్మానం కోరటంతో పాటు లగచర్ల రైతుకు బేడీలు వేసి వైద్య పరీక్షలు తీసుకువెళ్లటం పట్ల విపక్ష సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఖరికి నిరసనగా ప్లకార్డులతో సభలోకి వెళ్లేందుకు గులాబీ ఎమ్మెల్యేలు ప్రయత్నించారు. దీంతో మార్షల్స్ వారిని కాసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అనంతరం పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ బీఏసీలో చర్చించకుండానే అసెంబ్లీ ఎజెండా ఖరారు చేయడం దారుణమన్నారు. టూరిజం మీద చర్చించాల్సిన సమయం ఇది కాదని, లగచర్ల రైతులను అక్రమంగా అరెస్టు చేయడంపై సభలో చర్చించాలని డిమాండ్ చేశారు. నెల రోజులు జైల్లో వేసేంత తప్పు ఆ రైతు ఏం చేశారని ప్రశ్నించారు. రైతుకు గుండెపోటు వస్తే బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకువెళ్లిన సర్కార్ యావత్ తెలంగాణ రైతులను అవమానించిందని హుజూరాబాద్ ఎమ్మెల్యే మండిపడ్డారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రభుత్వం చేపట్టిన సర్వే మూకుమ్మడిగుండం గ్రామంలో ఈ రోజు మన మాజీ సర్పంచ్ శారదా లోకేష్, గ్రామ పంచాయతీ కార్యదర్శి బాలకృష్ణ, ఇందిరమ్మ కమిటీ సభ్యులు సర్వే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి బాలకృష్ణ లబ్ధిదారుల ఫోటోలను ప్రత్యేక యాప్లో అప్లోడ్ చేసి లబ్ధిదారుల వివరాలు సేకరించడం జరిగింది. ఇక మాజీ సర్పంచ్ శారదా లోకేష్ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్క దరఖాస్తులు ఇంటి దగ్గర ఉండి Aadhaar card, ration card, Indiramma ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క సర్వేలో పాల్గొనాలని, అలాగే హైదరాబాద్ లో ఉండేవాళ్లు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ వచ్చి ఇందిరమ్మ ఇల్లు కోసం ప్రభుత్వం చేపట్టిన సర్వేలో పాల్గొనాలని తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శారదా లోకేష్, పంచాయతీ కార్యదర్శి Balakrishna, single window director Desavath Harya Bojja Naik, మాజీ M P T C Lokya Naik, Congress party senior నాయకులు దేశావత్ శ్రీరాములు, కొల్లాపూర్ మండలం యూత్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు చింతలపల్లి ప్రకాష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు ఎత్తం శివ యాదవ్, బెట్టారి నాగయ్య, శంకర్ యాదవ్, శివకుమార్, బెమిని రాముడు, ముడావత్తార్ సింగ్, ఎత్తం రాజమల్లయ్య, రవినాయక్ మరియు గ్రామ యువకులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. సిపిఎం పార్టీ జిల్లా మూడో మహాసభలో అచ్చంపేట పట్టణంలో పద్నాలుగు పదిహేను తేదీల్లో జరిగిన మహాసభలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీలో కొల్లాపూర్ మండల కార్యదర్శి అయిన బి శివవర్మను సభ్యులు రాష్ట్ర నాయకత్వ సమక్షంలో జిల్లా కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొల్లాపూర్ మండల సమగ్ర అభివృద్ధి కోసం జరిగే పోరాటాల్లో పోరాటాల్లో ప్రజల్ని సంయమనం చేసి ప్రజా పోరాటాలు నిర్వహిస్తామని, ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల కోసం సమరస్యలో పోరాటాలు నిర్వహిస్తా ప్రజా సమస్యల కోసం సామరస్యంగా పోరాటాలు నిర్వహిస్తామని వారి సందర్భంగా చెప్పారు. ఇక రాబోయే రోజుల్లో కొల్లాపూర్లో కాగిత పరిశ్రమ, సిమెంట్ పరిశ్రమ ఏర్పాటు చేయాలని, మామిడి తోటల రైతులకు ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ పెట్టాలని, అటవీ హక్కుల చట్టం ప్రకారం సాగు చేస్తున్న ప్రతి గిరిజన రైతుకు పట్టాలు ఇవ్వాలని, అలాగే గిరిజన ఇతర బీసీలకు కూడా నిరుపేదలైన పేదలకు పట్టాలు ఇవ్వాలని, పార్ట్ బిలో పెండింగ్లో ఉన్న అసైన్ ల్యాండ్ భూములకు పట్టా సర్టిఫికెట్లు ఇవ్వాలని, ధరణిలో పెండింగ్లో ఉన్న భూ సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని, ఎన్నికల్లో ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రజాపాలన హామీలను తక్షణమే అమలు చేయాలని, రైతులకు రైతు భరోసా ఇవ్వాలని, నేటికీ రైతులకు రుణమాఫీ కాక అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. రైతు దానికి రుణమాఫీ చేసి కొత్త రుణాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ జిల్లాలో పరిశ్రమలు పెట్టడానికి అనువైనటువంటి ప్రాంతం పాలకుల నిర్లక్ష్యంతో నేటికీ అభివృద్ధి ఆమడ దూరంగా ఉంటుందంటే ఈ జిల్లాలో ప్రాజెక్టులు పెట్టి యువతకు ఉపాధి కల్పించాలన్నారు. భువనగిరిలోని తెలంగాణ సోషల్ వెల్ఫేర్ స్కూల్ హాస్టల్ని కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనం కొత్త మెనూ పాటించకపోవటం, భోజనం క్వాలిటీ లేకపోవటం, డైనింగ్ హాల్లో కొత్త మెనూ బోర్డు ఏర్పాటు చేయకపోవటం, డైనింగ్ హాల్ శుభ్రం చేయకపోవటంతో కేర్ టేకర్ రమేష్ ని సస్పెండ్ చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే ప్రిన్సిపల్ కు షోకాజ్ నోటీస్ జారీ చేశారు.
నువ్వు హైదరాబాద్ ఎట్లుంటుందా బాబు? What is the menu? Menu ఏంటి? నువ్వు పెట్టేదేంటి?
సార్, ఇవాళ టైం లేదు.
ఏది ఏం చేయాలి సరిపోలేదు.
మూడు కర్రీస్ అయ్యే వరకు.
మూడు కర్రీస్ అయితే రోజు అవుతుంది. అది కాడా నువ్వు పెట్టేది నీళ్ళ చారు, నీళ్ళ మజ్జిగన? ఏది రసం అవతల చూడవా బాబు నువ్వు? అసలు మెనూ ఏది? మెనూ షీట్ ఏది? మెనూ ఏదే? అది పెరగంటావా నువ్వు? ఇంట్లో పెరగంటావా? నీళ్ళు పోయటం కాదు, మజ్జిగ. ఎందుకు ప్రభుత్వం నలభై శాతం ఎందుకు పెంచింది మెస్ ఛార్జీలు? మనం తినటానికా? What is that? ఏం చెప్తున్నావు explanation? Why are making explanation?
ఎందుకు చెప్పినా అది పెట్టిస్తుంది సార్ మాకు.
Menu ఏది ఇవాళ? మెనూ ఏది? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది? డిస్ప్లే ఎక్కడ చేసింది? స్కూల్లో ఉంటే ఎట్లా? తినేది ఇక్కడ ఇక్కడ పెట్టాలి కదా ఒకటి. You should display the flexi here, not in school. తినే దగ్గర ఉండాలి. లేదు, ఎక్కడ తీసుకొస్తున్నారు? రూమ్ లో పెట్టుకుంటున్నారు. ఎవరు తెలవదు ఇక్కడ. ఏం కూరలు ఉన్నాయి, ఏమున్నాయి, ఎవరు తెలియదు. I suspend it. I give show cause notice. You explain. నువ్వు హైదరాబాద్ ఎట్లుంటుందా బాబు? What is the menu? Menu ఏంటి? నువ్వు పెట్టేదేంటి?
సార్, ఇవాళ టైం లేదు.
ఏది ఏం చేయాలి సరిపోలేదు.
మూడు కర్రీస్ అయ్యే వరకు.
మూడు కర్రీస్ అయితే రోజు అవుతుంది. అది కాడా నువ్వు పెట్టేది నీళ్ళ చారు, నీళ్ళ మజ్జిగన? ఏది రసం అవతల చూడవా బాబు నువ్వు? అసలు మెనూ ఏది? మెనూ షీట్ ఏది? మెనూ ఏదే?
అది పెరుగంటావా? నువ్వు ఇంట్లో పెరుగు నీళ్ళు పోయటం కాదు, మజ్జిగ. ఎందుకు ప్రభుత్వం నలభై శాతం ఎందుకు పెంచింది మెస్ ఛార్జీలు? మనం తినటానికా? What is that? ఏం చెప్తున్నావు explanation? Why are making explanation?
ఏం చెప్పిండ్రో అది చెప్పేసి
Menu ఏది ఇవాళ? మెను ఏది? మెను డిస్ప్లే ఎక్కడ చేసింది? డిస్ప్లే ఎక్కడ చేసింది? స్కూల్లో ఉంది. ఎట్లా తినేది ఇక్కడ ఎక్కడ పెట్టాలి కదా ఒకటి. You should display the flexi here, not in school. తినే దగ్గర ఉండాలి. లేదు, ఎక్కడ తీసుకొస్తారు? రూమ్ లో పెట్టు. ఇక్కడ ఎవరు తెలవదు. ఇక్కడ ఏం కూరలు ఉన్నాయి, ఏమున్నాయి, ఎవరు తెలియదు. I suspend it. I give show cause notice. You explain.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ప్రశాంతంగా జరిగిన గ్రూప్ టూ పరీక్షలు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. మహిళా సాధికారతే లక్ష్యంగా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత కల్పిస్తుందని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు పేర్కొన్నారు. మోహన్ బాబు వివాదంపై స్పందించిన రాచకొండ సీపీ మోహన్ బాబు కేసు విచారణ. ఆందోల్ మండలంలో మంజీరా తీరంలో అల్మాయిపేట గ్రామంలో మొసలి కలకలం. మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు. అసెంబ్లీ ముందు టీఆర్ఎస్ నేతల ఆందోళన. మంత్రి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్ల సర్వే. సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యునిగా బి శివవర్మ ఎన్నిక. సోషల్ వెల్ఫేర్ స్కూల్ హాస్టల్ని కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ.
ఇవాళ bulletin updates. Keep watching news watch.